మన దేశంలోనే అతిపెద్ద సంక్షేమ పథకాల్లో ఒకటైన గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఒక పెద్ద మార్పు రాబోతోంది. అయితే ఈ మార్పు కేవలం దాని స్వరూపాన్నే కాదు, దాని ఆత్మనే మార్చేస్తోందని ఒక వాదన బలంగా వినిపిస్తోంది. ఇంతకీ ఏంటా మార్పు? అసలు కదేంటో చూద్దాం.
సరే, ముందుగా ఈ పథకం ఎంత పెద్దదో ఒక్కసారి ఆలోచిద్దాం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, మనం సింపుల్గా MGNREGA అంటాం కదా. దీని కింద దేశవ్యాప్తంగా పది కోట్లకు పైగా యాక్టివ్ వర్కర్స్ ఉన్నారు. ఊహించండి, పది కోట్లు. ఇది కేవలం ఒక నంబర్ కాదు, కోట్ల కుటుంబాలకు ఆకలి తీర్చే ఒక భరోసా. మరి ఇంత కీలకమైన ఈ పథకం వెనుక ఉన్న అసలు సూత్రమేంటి? పనిని అడిగి తీసుకునే హక్కు. మరిప్పుడు ఆ హక్కు అనే కాన్సెప్టే ప్రమాదంలో పడిందంటే? అవును, ఈ మొత్తం చర్చకు కేంద్ర బిందువు ఇదే. సో ప్రభుత్వం MGNREGA స్థానంలో ప్రతిపాదించిన కొత్త బిల్లు పేరు వికసిత్ భారత్ గ్యారంటీ ఫర్ రోజ్గార్ అండ్ ఆజీవికా మిషన్ గ్రామీణ్. కొంచెం పెద్ద పేరు కదా, సింపుల్గా VB-GRAM G అని పిలుద్దాం. మరి ఈ కొత్త బిల్లు పాత చట్టానికి ఒక చిన్న అప్గ్రేడ్ లాంటిదా, లేకపోతే దాని స్వరూపాన్నే పూర్తిగా మార్చే ప్రయత్నమా? ఈ రెండింటి మధ్య ఉన్న తేడాలేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా ప్రభుత్వం ఈ కొత్త బిల్లులో ఇస్తున్న అతిపెద్ద వాగ్దానం గురించి మాట్లాడుకుందాం. అదే ఎక్కువ పనిదినాలు.
పైకి చూడగానే ఈ కొత్త బిల్లులో కనిపించే అతిపెద్ద అట్రాక్షన్ పని దినాలు పెంచడం. పాత ఎంజీఎన్ఆర్ఈజీఏలో ఏడాదికి వంద రోజుల పనికి గ్యారంటీ ఉండేది. కానీ ఈ కొత్త VB-GRAM G బిల్లులో దీన్ని ఏకంగా నూట ఇరవై ఐదు రోజులకు పెంచుతున్నారు. ఇది వినడానికి చాలా బాగుంది కదా? గ్రామీణ కుటుంబాలకు ఇది ఖచ్చితంగా ఆకర్షించే విషయమే.
పనిదినాలు పెంచడమే కాదు, ఈ కొత్త బిల్లులో టెక్నాలజీకి కూడా పెద్దపీట వేస్తున్నారు. అంటే బయోమెట్రిక్ అటెండెన్స్, జీపీఎస్తో వర్క్ మానిటరింగ్, ఫ్రాడ్స్ను కనిపెట్టడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇలా చాలా టెక్నాలజీని వాడుకలోకి తెస్తున్నారు. దీనివల్ల అంతా పారదర్శకంగా ఉంటుందని, నిధుల దుర్వినియోగం ఆగిపోతుందని ప్రభుత్వం చెబుతోంది.
ఓకే, ఇప్పుడు ఈ పథకంలో రాబోతున్న అతిపెద్ద మార్పుల్లో ఒకదాని గురించి మాట్లాడుకుందాం. అదే ఫండింగ్ మోడల్. సింపుల్గా చెప్పాలంటే ఈ స్కీమ్కి అయ్యే ఖర్చును ఎవరు భరిస్తారు?
ఇక్కడే అసలు కథ మొదలవుతోంది. ఇప్పటిదాకా ఎంజీఎన్ఆర్ఈజీఏలో కార్మికుల వేతనాల ఖర్చుని వంద శాతం కేంద్ర ప్రభుత్వమే భరించేది. కానీ ఈ కొత్త VB-GRAM G bill ప్రకారం ఇది సెంటర్ స్టేట్ పార్ట్నర్షిప్గా మారబోతోంది. అంటే కేంద్ర రాష్ట్రాల ఉమ్మడి బాధ్యత. ఇది చాలా అంటే చాలా కీలకమైన మార్పు.
ఈ కొత్త ఫండింగ్ స్ప్లిట్ ఎలా ఉండబోతుందంటే, చాలా రాష్ట్రాలకు సిక్స్టీ ఫార్టీ రేషియోలో ఉంటుంది. అంటే కేంద్రం అరవై శాతం ఖర్చు పెడితే రాష్ట్రాలు మిగిలిన నలభై శాతం భరించాలి. అయితే ఇప్పటికే చాలా రాష్ట్రాలు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాయి. అలాంటి టైంలో ఈ నలభై శాతం వాటా అనేది వాటిపై చాలా పెద్ద భారమవుతుందని విమర్శకులు ఆందోళన పడుతున్నారు.
ఫండింగ్ తర్వాత మరో ముఖ్యమైన మార్పు కంట్రోల్. అంటే అసలు పనులను ఎవరు ప్లాన్ చేస్తారు, నిధులను ఎవరు ఎలా కేటాయిస్తారు అనే విషయంలో కూడా పెద్ద మార్పులు రాబోతున్నాయి. ఇక్కడ నిధుల కేటాయింపులోనే ఒక ఫిలసాఫికల్ చేంజ్ వస్తోంది. పాత సిస్టమ్ ఎలా ఉండేది? డిమాండ్ డ్రివెన్. అంటే గ్రామాల్లో ప్రజలు పని అడిగారు, సో దానికి తగ్గట్టుగా నిధులు రిలీజ్ అయ్యేవి. కానీ ఈ కొత్త సిస్టమ్ నార్మటివ్. అంటే కేంద్రమే ముందుగా రాష్ట్రాలకొక బడ్జెట్ ఫిక్స్ చేసేస్తుంది. మీరు ఆ లిమిట్లోనే ఖర్చు పెట్టుకోవాలి అంటుంది. పాత MGNREGA సిస్టంలో ప్లానింగ్ అనేది కింద నుంచి పైకి వెళుతుంది. అంటే గ్రామ సభల్లో ప్రజలే తమకు ఏ పనులు కావాలో నిర్ణయించుకుంటారు. ఆ డిమాండ్ని రాష్ట్రాలు లెక్కించి కేంద్రానికి పంపిస్తాయి. దానికి తగ్గట్టుగా నిధులు వస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే అధికారం ప్రజల చేతిలో ఉండేది. కానీ ఈ కొత్త VB-GRAM G బిల్లో ఈ ప్రాసెస్ మొత్తం రివర్స్ అవుతోంది. కేంద్రమే ఒక బడ్జెట్ ఫిక్స్ చేసి రాష్ట్రాలకు ఇచ్చేస్తుంది. ఇక రాష్ట్రాలు ఆ లిమిట్లోనే, అది కూడా కేంద్రం చెప్పిన డిజిటల్ టూల్స్ వాడి పనులు ప్లాన్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ కంట్రోల్ మొత్తం పైనుంచి కిందికి వస్తుంది.
అయితే ఇందులో రాష్ట్రాలకు ఒక పెద్ద రిస్క్ ఉంది. అదేంటంటే, ఒకవేళ రాష్ట్రంలో పనికి డిమాండ్ బాగా పెరిగి కేంద్రమిచ్చిన బడ్జెట్ సరిపోకపోతే, అప్పుడు ఆ ఎక్స్ట్రా ఖర్చుని వందకి వంద శాతం రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి. దీనివల్ల రాష్ట్రాలు కొత్తగా పని కల్పించడానికి వెనుకడుగు వేసే ప్రమాదముంది.
సరే, ఇప్పుడు రూల్స్కి వద్దాం. ఈ మార్పులు నేరుగా కార్మికుల్ని, లోకల్ గవర్నెన్స్ని ఎలా ఎఫెక్ట్ చేస్తాయో చూద్దాం. ఈ కొత్త బిల్లులో ఇంకో ఇంట్రెస్టింగ్, ఇంకా చెప్పాలంటే కాంట్రవర్షియల్ రూల్ ఉంది. వ్యవసాయ పనులు ఎక్కువగా ఉండే పీక్ సీజన్స్లో, అంటే నాట్లు, కోతల టైంలో దాదాపు అరవై రోజుల పాటు ఉపాధి హామీ పనులను ఆపేయాలి. ఈ రూల్ మీద చాలా తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వమే ఉపాధి హామీ పనులు ఆపేస్తే ఆ సమయంలో కూలీలకు వేరే ఆప్షన్ ఉండదు. తక్కువ కూలీకి ప్రైవేట్ పొలాల్లో పని చేయాల్సి వస్తుంది. అందుకే విమర్శకులు దీన్ని ప్రభుత్వమే ప్రైవేట్ ఫార్మ్స్కి లేబర్ను సప్లై చేస్తోంది అని అంటున్నారు. ఇది సంక్షేమం ఎలా అవుతుంది అనేది వారి ప్రశ్న.
ఇంకో ముఖ్యమైన మార్పు సోషల్ రిప్రజెంటేషన్ విషయంలో కనిపిస్తోంది. పాత MGNREGA చట్టంలో సెంట్రల్ లెవెల్లో ఉండే కౌన్సిల్లో మహిళలకు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు ఖచ్చితంగా రిజర్వేషన్లు ఉండేవి. కానీ ఈ కొత్త బిల్లో సెంట్రల్ లెవెల్లో ఈ కోటాలన్నింటినీ తీసేశారు. ఇది సామాజిక న్యాయ సూత్రాలకు విరుద్ధం అని చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఓకే, చివరిగా ఈ రెండు సిస్టమ్స్ వెనుక ఉన్న రెండు భిన్నమైన ఆలోచన విధానాలను ఒకసారి చూద్దాం. ఈ మొత్తం చర్చను రెండు భిన్నమైన వాదనల మధ్య పోరుగా చూడొచ్చు. ఒకవైపు ప్రభుత్వం ఇది ఎఫిషియన్సీ కోసం, మోడర్నైజేషన్ కోసం తెస్తున్న మార్పు అంటోంది. మరోవైపు విమర్శకులు కాదు, ఇది పని హక్కు అనే కాన్సెప్ట్నే దెబ్బతీస్తోంది అని అంటున్నారు. కార్మికులకు లాభం విషయంలో చూస్తే, మేం ఎక్కువ పనిదినాలు ఇస్తున్నామనేది ప్రభుత్వవాదన. కాని అసలు పనిని అడిగి తీసుకునే హక్కునే లాగేసుకుంటున్నారు అనేది విమర్శకుల ఆందోళన. ఇక రాష్ట్రాల అధికారం విషయానికొస్తే, ప్రభుత్వం దీన్ని ఒక రాషనల్ వర్క్ఫ్లో అంటోంది. కాని విమర్శకులు మాత్రం ఇది రాష్ట్రాలపై ఆర్థిక భారం మోపి వాటి స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తోందని అంటున్నారు. ఫైనల్గా అకౌంటబిలిటీ. టెక్నాలజీతో మోసాలు తగ్గుతాయని ప్రభుత్వం చెప్తుంటే, కంట్రోల్ మొత్తం సెంట్రలైజ్ అవ్వడం వల్ల అప్పీల్ చేసుకునే అవకాశమే లేకుండా పోతోందని విమర్శకులు హెచ్చరిస్తున్నారు.
సో ఫైనల్గా మన ముందున్న ప్రశ్న ఇదే: ఈ VB-GRAM G అనేది పాత సిస్టంలోని లోపాలను సరిదిద్దడానికి, ఎఫిషియన్సీని పెంచడానికి అవసరమైన ఒక అప్గ్రేడా, లేకపోతే దశాబ్దాలుగా కోట్లాది మందికి భరోసాగా నిల్చిన పని హక్కు అనే ప్రాథమిక భావనకే ఇది ముగింపా? ఈ మార్పు మన గ్రామీణ భారతదేశ భవిష్యత్తును ఎలా మారుస్తుందో వేచి చూడాలి.